హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో కేవలం 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. మనకి అపార్ట్మెంట్ దగ్గర నుంచి సుమారు 250 మీటర్స్ దూరంలోనే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే అనేది ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ ఏరియాస్ అండి, అలానే ప్రైమ్ లొకేషన్ కూడా. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో దీనికి టోటల్ SFT అనేది 920 SFT ఇచ్చారు. అలాగే ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇప్పుడు మనకి ఇది 4th ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. దీనికి 24 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. లిఫ్ట్ అయితే ప్రస్తుతానికి పనిచేయట్లేదండి, లిఫ్ట్ సౌకర్యం అయితే ఉందన్నమాట. సో దీనికి బైక్ పార్కింగ్ ఒకటే ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట అండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా కూడా వాల్ స్కేర్ అనేది పెట్టేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. అదేవిధంగా క్లాస్ డిజైన్స్ తోటి POP ceiling కూడా చేశారండి హాల్లో. ఇక్కడ చూడొచ్చు, మనకి టీవీ యూనిట్ అనేది ఇచ్చారు. దానికి మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి చేస్తున్నాయన్నమాట. ఇక్కడ హాల్ స్పేస్ అనేది చూసుకోవచ్చండి, చాలా స్పేషియస్గా డిజైన్ చేశారు. పక్కనే మనకి విండో కూడా ఉందండి, వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. అలానే చుట్టూ కూడా వాల్కర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారనమాట. సో అదేవిధంగా POP ceiling కూడా చేశారు. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చి వెస్ట్రన్ సూట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ చూడొచ్చు, మనకి CPVC sliding window కూడా ఉందండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుందన్నమాట. 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. చాలా స్పేషియస్గా బెడ్రూమ్ కనపడుతుందండి. ఇక్కడ చూడొచ్చు మీ స్క్రీన్లో. అలానే హాల్ స్పేస్ కూడా చూడొచ్చండి, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. SFT పరంగా చాలా పెద్ద ఫ్లాటే అనమాట అండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు, అలానే కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ చేశారండి. చుట్టూరా వాల్స్ అని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. పైన POP ceiling కూడా చేస్తుందన్నమాట. సో పక్కనే మనకి వెంటిలేషన్ పరంగా CPVC sliding window అనేది ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందన్నమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ ఇచ్చారు. సో మనకి వెంటిలేషన్ పరంగా కూడా మనకి బాత్రూంలో చిన్న విండో అనేది ఇచ్చారనమాట అండి. చాలా స్పేషియస్గా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ ఇదంతా కూడా బాత్రూమ్ స్పేస్ అనమాట అండి. వెస్ట్రన్ సూట్ అయితే ఇచ్చారనమాట బాత్రూంలో కూడా మనకి.
సో ఇప్పుడు మనం నెక్స్ట్ కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అలానే చుట్టూరా కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. స్టోరేజెస్ కోసం మనకి పైన చిన్న అటక్ కూడా ఇచ్చారనమాట అండి. ఇక్కడ కిచెన్ స్పేస్ చూసుకోవచ్చండి, చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారనమాట. సో మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు మనం స్క్రీన్లో, చాలా స్పేషియస్గా ఉంది. అలానే గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట అండి. పక్కన మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారు. అలాగే సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. అదేవిధంగా గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ ఫ్లాట్ అనేది మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 24 లక్ష సో ఈ ఫ్లాట్ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం 24 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 24 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 30 లక్షలు 35 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.